ముద్దుబిడ్డ, మరి హిందూ మతాన్ని ఒక స్థాయిలో ప్రపంచ స్థాయిలో పరిచయం చేసినటువంటి వ్యక్తి మహనీయుడు శ్రీ వివేకానంద 186వ జయంతి జరుపుకుంటా ఉన్నాం. మరి ఆయన
186.
త్వరగా అంటే 39 ఏళ్ల వయసులోనే మరణించడం జరిగింది. మరణించి 124 సంవత్సరాలు అయినా అటువంటి వ్యక్తుల కోసం ఈరోజు కూడా మనం చర్చించుకుని ఆ మహనీయుల యొక్క వర్ధంతులు జయంతులు జరుపుకుంటున్నామంటే వాళ్ళు చేసినటువంటి కృషి సామాన్యం కాదు. మరి భారతదేశంలో బెంగాల్ రాష్ట్రం కలకత్తాలో ఆయన జన్మించడం జరిగింది. మరి జన్మించిన తర్వాత చిన్నప్పటి నుంచి కూడా కనబడిన ప్రతి వాళ్ళని కూడా దేవుణ్ణి చూసారా, మీరు ఎప్పుడన్నా ఎవరన్నా దేవుణ్ణి చూసారా అని చెప్తే ప్రతి వాళ్ళని అడుగుతుండేవాడు ఆయన. ఆ దేవుడు కనబడతాడు చిన్నపిల్లడు అని చెప్పేసారు. మరి చిన్నప్పటి నుంచి కూడా ఆధ్యాత్మికమైన ఇదే కాకుండా దారిపోయేటువంటి సన్యాసులు ఎవరన్నా ఏదన్నా వస్తువు అడిగితే వాళ్ళ ఇంట్లో ఏది ఉంటే అది ఇచ్చేయడం, వాళ్ళు ఏం అడిగితే అది. అలా ఒకసారి అలా తండ్రి గారు కోటు ఒకటి ఇచ్చేయడం జరిగితే తండ్రి మందలించాడు, తల్లిదండ్రులు మందలించారు, ఏంటి నువ్వు చేసే పరిస్థితి. ఆయన చిన్నప్పటి నుంచి కూడా విద్యాబుద్ధుల్లో అధిక మేధావితనం కనపరిచి చేసేవాడు. ఆయన రామకృష్ణ పరమహంసను గురువుగా ఎంచుకుని రామకృష్ణ పరమహంసనే అడిగాడు, దేవుని చూసారా మీరని. నీకు ఎప్పుడన్నా రాత్రులు నిద్రపోయేటప్పుడు జ్యోతిలాంటిది ఏమైనా కనిపిస్తుందా అని రామకృష్ణ పరమహంస అడిగాడు ఈయన్ని వివేకానంద. కనిపిస్తుంది స్వామి, నువ్వు నేను దేవుణ్ణి చూశాను నీకు చూపిస్తానని చెప్పి ఆయన మాట్లాడాడు. మరి అలా ఆయన శిష్యర్గంలో ఉంటూ ఆయన దగ్గర ఆధ్యాత్మికమైన విషయాలన్నీ కూడా అకలింపు చేసుకుని రామకృష్ణ పరమహంస గారు క్యాన్సర్ బాధితో మరణించారు. మరణించిన తర్వాత ఆ మఠం యొక్క బాధ్యత వివేకానంద స్వామి పడిన తర్వాత ఆయన దేశాటన చేస్తూ ఒక్క బెంగాల్ రాష్ట్రంలోనే కాకుండా భారతదేశ వ్యాప్తంగా పర్యటన చేయాలన్న ఉద్దేశంతో ఆయన భారతదేశం అంతా ప్రయాణిస్తూ చాలా ఆర్థిక బాధలు భరిస్తూ ఆకలిని సహిస్తూ అలాగా తిరిగి చేసేవాడు. ఈ లోపల ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా అమెరికాకు చెందినటువంటి చికాగో నగరంలో ప్రపంచ మత గ్రంథాలకు సంబంధించినటువంటి మహాసభ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈయన చిన్నప్పటి నుంచి కుల మతాలకు భేదం లేకుండా పెరిగాడు ఈయన, అలాగే చెప్పాడు ఆయన. ఎందుకంటే ఈయన చికాగో మహానగరంలో ఈయన వెళ్ళిన తర్వాత అంటే అప్పట్లో మన భారతదేశం నుంచి బ్రాహ్మణులు ఎవరన్నా ఈ మతాల మీద చెప్పడానికి వెళ్తే సముద్రం దాటితే మైలు అనే ఉద్దేశంతో ఎవరు వెళ్ళకపోతే ఈయన ఒక్కడే ప్రయాణం చేశాడు. వాళ్ళు ప్రయాణం చేస్తుండగా అక్కడ ఓ పేపర్, ఇంగ్లీష్ పేపర్ వస్తే పూర్తిగా ఈయన చదివేసిన తర్వాత ఇంకో ప్రయాణికుడు చదవడానికి చూస్తే ఈ లోపల ఆయన ప్రయాణికుడు చదువుతుండగా ఆ గాలికి ఎగిరిపోయింది. ఎగిరిపోతే వివేకానందని మీరు చదివేశారు, ఆయన చదవడానికి అవకాశం లేకుండా అయిపోయింది అని చెప్పి ఆ షిప్లో వాళ్ళు అంటుంటే సరే ఏం కంగారు పడకండి అని చెప్పి ఒక తెల్లకాగితం తెప్పించి ఈయన ఏదైతే పేపర్ చదివాడో హెడ్డింగ్ దగ్గర నుంచి చివరి వరకు కూడా ఆ పేపర్ మీద రాసి ఇచ్చి మొత్తం, అంటే అంత జ్ఞాపక శక్తి కలిగినటువంటి.